Hello everyone, welcome to D V Entertainments. Nataratna Nandamuri Taraka Ramarao గారు మరియు దర్శకరత్న దాసరి నారాయణరావు గారు ఇద్దరు కూడా మహానుభావులు, ఇద్దరు లెజెండ్స్. NTR గారు అగ్రనటులు, దాసరి నారాయణరావు గారు అగ్రదర్శకులు. ఇద్దరూ పట్టుదల గల వ్యక్తులండి, అది వారి గొప్పతనం. వీరి కాంబినేషన్లో మొదటి సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రూపొందిందండి. ఆ సినిమా పేరే మనుషులంతా ఒక్కటే. ఈ సినిమా విశేష జనాదరణ పొంది ఆ రోజుల్లో హిట్గా నిలబడింది. ఈ సినిమాలో ఎన్టీఆర్కు జంటగా జమున మరియు మంజుల నటించారు. ఇక ఇదే కాంబినేషన్లో పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో సర్కస్ రాముడు సినిమా వచ్చిందండి. ఇది కూడా పర్వాలేదు, ఒక మోస్తారు విజయాన్ని సాధించిందండి. అయితే వీరిద్దరి స్టామినాకు తగిన సినిమా మాత్రం సర్కస్ రాముడు కాదు. ఈసారి అన్నగారితో పవర్ఫుల్ మూవీ తీయాలని దాసరి గారు కృతనిశ్చయంతో, పట్టుదలతో కథ తయారు చేసుకొని బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. అదే సర్దార్ పాపారాయుడు. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో వచ్చి ప్రభంజనం సృష్టించింది. సర్దార్ పాపారాయుడుగా NTR గారు నట విశ్వరూపం చూపించారు. దాదాపు మూడు కోట్ల గ్రాస్ సాధించి ఇది కదా కాంబినేషన్ అని ప్రజల చేత మెప్పు పొందిన సినిమా సర్దార్ పాపరాయుడు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో వీరి కాంబినేషన్లో వచ్చిన మరొక చిత్రం విశ్వరూపం. సినిమా చాలా బాగుంటుంది, కానీ జనాదరణ పొందలేదు. ఈ సినిమా జస్ట్ యావరేజ్గా నిలిచింది. ఇక మళ్ళీ దాసరి గారు పవర్ఫుల్ స్టోరీ మేజర్ కథను తయారు చేసి ఎన్టీఆర్తో చివరి సినిమాగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో తీశారు బొబ్బిలిపులి. వీరి కాంబినేషన్లోని చివరి చిత్రం అండి ఇది. ఇక ఈ సినిమా సంచలన రికార్డులు సృష్టించి దాదాపు నాలుగు కోట్ల యాభై లక్షల గ్రాస్ సాధించి ఇంచుమించు ప్రేమాభిషేకం సినిమాకు దగ్గరగా వసూళ్లు చేసి ఇండస్ట్రీ హిట్టుగా నిలబడింది. ఈ సినిమాలో కోర్టు డైలాగులకు థియేటర్లు ఆ రోజుల్లో దద్దరిల్లాయి. రాసింది దాసరి, పలికింది విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు. ఇంకేముంది, బొబ్బిలిపులి ట్రిపుల్ బ్లాక్ బస్టర్ అయ్యింది. అందుకేనండి ఇద్దరు లెజెండ్స్ కలిస్తే రిజల్ట్ ఎలా ఉంటుందో నిరూపించారు సర్దార్ పాపారాయుడు మరియు బొబ్బిలిపులిగా. So thank you, subscribe, like and share.